హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే మీ ముందుకు వచ్చేసి లేటెస్ట్ వీడియో అయితే కనుక తీసే తీసుకొని వచ్చేసాను. అది కూడా డ్రెస్ టాప్ అనమాట, చుడీదార్ top. ఈ టాప్ అనేది నెక్ రెడీమేడ్ మెటీరియల్స్ వచ్చేసి మనకు నెక్ బ్రాడ్గా ఇచ్చేస్తారు. అలా బ్రాడ్గా ఉన్నప్పుడు నెక్ ఎలా మనకు తగ్గట్టు సైజుకు సెట్ చేసుకుని ఎలా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి, అలాగే హ్యాండ్స్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి, సైడ్ కట్స్ ఎలా వేసుకోవాలి, మొత్తం టోటల్ వచ్చేసి చుడిదార్ టాప్ వచ్చేసి మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపించేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నవి వచ్చేసి నేను ముందుగా కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇవి డ్రెస్ మెటీరియల్, చాలా అంటే చాలా బాగుందండి ఈ మెటీరియల్ అయితే కనుక. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ ఇవంతా కూడా నేను కటింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ మీకు నేను బ్రాడ్గా వచ్చిన నెక్ ఎలా మనకు తగ్గ సైజులో మనం సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలో చెప్తానండి. ఇదే అనమాట ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి చాలా అంటే చాలా బ్రాడ్గా అయితే ఉందన్నమాట. సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక అస్సలు చాలా జారిపోతూ ఉంటుంది, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుందన్నమాట. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజు వాళ్ళకనమాట నెక్ అనమాట డ్రెస్ ఇది. వీళ్ళకి వచ్చేసి నెక్ అనేది చాలా పెద్దదిగా ఉంది. ఇప్పుడు ఈ నెక్ను వచ్చేసి మనం ఎలా మనకు వాళ్ళకు సరిపడా స్టిచ్ చేసుకోవాలో మనం ఇక్కడైతే చూసేయచ్చు. నేనైతే కనుక లైనింగ్ వచ్చేసి ఎగ్జాక్ట్ మార్కింగ్తో మొత్తం అంతా కటింగ్ అయితే చేసుకున్నాను. నెక్ దగ్గర అంతా ఖర్చులు, అలాగే నెక్ డౌన్కి వచ్చేసి అంటే మనకి ఎంత పొడవు ఇవంతా కూడా నేను మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసి నెక్ ఎక్కడైతే మనకు బ్రాడ్గా ఉంటుందో మెయిన్ ఫ్యాబ్రిక్లో ఈ ఫ్యాబ్రిక్ ఎమ్మిటి వచ్చేసి లైన్ అయితే డ్రా అయితే చేసుకున్నాను అనమాట. ఇలా ఈ లైన్ ఎమ్మిటి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అది కూడా పెద్ద స్టిచ్ అయితే పెట్టుకునేసి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. క్రాస్గా మీకు ఎక్కడి నుంచి ఎక్కడికైతే లైన్ అయితే డ్రా చేశానో అక్కడ ఒక లైన్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తామంటే చూసారా, మనకు బ్రాడ్గా ఉన్న నెక్ వచ్చేసి మనకి దగ్గరగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ దగ్గరగా వచ్చిన నెక్కి వచ్చేసి అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ పైన మనం వచ్చేసి లైనింగ్ క్లాత్ మీకు ఇక్కడ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా పెట్టి నెక్ వెంబడి నేనైతే స్టిచ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ స్టిచ్ కూడా వచ్చేసి నేను సింగిల్ పాదంతో వేయడం లేదు, నార్మల్ పాదంతో స్టిచ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి. ఇలా మొత్తం అంతా కూడా నార్మల్ పాదంతో నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మొత్తం అంతా కూడా స్టిచ్ అయితే చేసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా నిదానంగా స్టిచ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ నెక్కు మొత్తం అంతా కూడా కట్ చేసుకొని లైనింగ్ క్లాత్ అక్కడక్కడ ఖర్చులు పెట్టుకొని రివర్స్ చేసి లైనింగ్ మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ అంతా వేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద నీకు ఇక్కడ నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా మొత్తం డబల్ స్టిచ్ అయితే కనుక వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు స్టిఫ్గా అయితే ఉంటుంది. చూసేసారా, నెక్ అనేది మనకు చాలా బాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీని వెంబడి వచ్చేసి డబల్ స్టిచ్ అయితే కనుక స్టిచ్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు నెక్ అయితే రెడీ అయిపోయింది. అలాగే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలుపుతూ చుట్టూ కూడా అన్ని జాయింట్స్ అయితే చేసేసుకోవాలి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ పూర్తిగా జాయింట్ చేయకుండా ఒక ఫోర్ ఇంచెస్ వరకు అయితే కనుక లైనింగ్ అనేది గ్యాప్ ఉంచి తీసేసేయాలన్నమాట. అలా ఎందుకు గ్యాప్ ఉంచాలి అంటే లైనింగ్ వచ్చేసి మనకు చివరిన వచ్చేసి మడిచి కుట్టుకోవాలి కదా, దానికోసం అలా గ్యాప్ అయితే ఉంచుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే కనుక ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనం ఆ స్టిచ్ అయితే కనుక జాయింట్స్ అయితే అయిపోయింది కదా. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లేస్ అయితే ఇచ్చేసారండి. నేను మెటీరియల్ కటింగ్ చేసేటప్పుడు ఆ లేస్ అంతా కూడా రిమూవ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఆ లేస్ అనేది జాయింట్ అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఎక్కడే కానీ క్లాత్ అనేది సాగనివ్వకుండా జస్ట్ అలా పట్టుకొని మనమైతే స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంతా అయిపోయింది కదా, సైడ్స్ ఎడ్జెస్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పక్కనైతే పెట్టేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనకు స్టిచ్చింగ్ అంతా అయిపోయింది. బ్యాక్ పార్ట్ కోసం ముందుగా అయితే నెక్ అయితే డ్రా చేస్తూ ఉన్నాను. అది కూడా రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా సేమ్ అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి రౌండ్ నెక్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో క్లాత్ అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్ అయితే చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, నెక్ అంతా కట్ చేసుకున్న తర్వాత రౌండ్ తిరగడానికి వచ్చేసి మనకు ఖర్చులు అయితే పెట్టుకొని లైనింగ్ వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి కూడా ఒక డబల్ స్టిచ్ చేసి వేసుకుంటే కూడా సరిపోతుంది. అలాగే చుట్టూ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలుపుతూ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, సేమ్ ఫ్రంట్ పార్ట్ మనం జాయింట్ చేసుకునేటప్పుడు లైనింగ్ ఒక ఫోర్ ఇంచెస్ గ్యాప్తో ఎలా అయితే స్టిచ్ అయితే వదిలేస్తామో ఇక్కడ కూడా అలానే వదిలేసి కింది వైపున వచ్చేసి మనం మడిచి స్టిచ్ అయితే చేసుకొని ఈ విధంగా సైడ్స్ అంతా కూడా ఎడ్జెస్ అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా అంతా కూడా కట్ చేసుకొని చివరిని వచ్చేసి నేను ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు నెక్స్ అంతా అయిపోయి మనకు సైడ్స్ ఎడ్జెస్ అంతా కూడా కటింగ్ చేసుకున్నాము. అలాగే షోల్డర్స్ అనేది జాయింట్స్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ షోల్డర్స్ జాయింట్స్ కూడా రెండేసి కుట్లతో జాయింట్స్ అయితే చేసుకోవాలి. అలాగే సైడ్స్ ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కూడా రిమూవ్ చేసుకొని అదేవిధంగా ఫ్రంట్ క్రాస్ తీసుకోకుంటే క్రాస్ కూడా తీసేసుకోవాలి. క్రాస్ మనకు ఎంత కావాలో అంత చూసుకొని క్రాస్ తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి కాబట్టి హ్యాండ్కి వచ్చేసి లైనింగ్ అనేది తక్కువగా ఉంది, మనకు లైనింగ్ వచ్చేసి జాయింట్స్ అయితే పడతాయి అనమాట. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, ఈ విధంగా లైనింగ్ పీసెస్ అన్నీ కూడా జాయింట్స్ అయితే వేసుకొని లైనింగ్ క్లాత్ హ్యాండ్కి సరిపడా సెట్ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇలా అన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్కు సరిపడా జాయింట్స్ అన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఈ లైనింగ్ మీద పెట్టేసి మనం స్టిచ్ అయితే చేసేసుకోవాలి. అది కూడా ఎలా చేసుకోవాలి ఇక్కడ మీకు నేను వీడియోలో క్లియర్గా చూపించేస్తాను. ఇప్పుడు లైనింగ్ వరకు జాయింట్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇది కూడా మొత్తం స్ట్రైట్గా మనకి ఎక్కడ కూడా క్రాస్ లేకుండా చూసుకొని స్ట్రైట్గా పెట్టి జాయింట్ చేసుకొని లైనింగ్ తిప్పి ప్రెస్ కుట్టు ఒకటి వేసుకొని అలాగే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రెండింటికి కలిపి సైడ్స్ అంతా కూడా స్టిచ్ అయితే చేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్ అయితే చేసేసుకొని ఎడ్జెస్ అంతా కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ వీడియో అయితే కనుక అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోని. మీకు కటింగ్ కావాలనుకుంటే కనుక నాకు కటింగ్ అని కామెంట్ పెట్టండి, నేనైతే కనుక వీడియో చేసి మీకు అప్లోడ్ అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు టూ హ్యాండ్స్ అనేది రెండు రెడీ అయిపోతే అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి క్రాస్ తీసేసుకొని మనకు ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలో ఇవంతా కూడా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. క్రాస్ అనేది మనకు ఫ్రంట్ భాగానికే రావాలి కాబట్టి ఫ్రంట్ క్రాసు అలాగే హ్యాండ్ క్రాసు రెండు ఒకే వైపుకు వచ్చేలాగా చెక్ చేసుకొని స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ప్రతి స్టిచ్ కూడా రెండేసి కుట్లతో అయితే కనుక వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే స్టిచ్ అయితే అయిపోయింది. రెండో హ్యాండ్ కోసం షోల్డర్స్ జాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి మనకు ఫ్రంట్ వైపుకు ఉండేలాగా చూసుకొని జాయింట్స్ అయితే వేసుకోవాలి. ఇది చిన్న టిప్ అనమాట, మర్చిపో మర్చిపోవద్దండి ఎవరు కూడా. షోల్డర్ జాయింట్స్ వేసి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే షోల్డర్ జాయింట్స్ వచ్చేసి మనకు ఫ్రంట్ వైపు వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ చూసుకొని సైడ్స్ ఎక్కడి నుంచి ఎక్కడికైతే మనం మార్క్ వేసుకొని ఖర్చులు పెట్టుకుంటామో అక్కడి వరకు లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. అక్కడ కూడా రెండేసి కుట్లతో అయితే కనుక స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారా, ఒకే వైపు అయితే కనుక స్టిచ్ అయితే చేసేసాను. అదే రెండో వైపు కూడా ముందు హ్యాండ్ ఏ విధంగా లూజ్ పెట్టుకొని మనం స్టిచ్ చేసుకున్నామో రెండో హ్యాండ్ కూడా అలాగే లూజ్ చూసుకొని స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చంక జాయింట్స్ అలాగే సైడ్ జాయింట్స్ ఇవన్నీ సమానంగా ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకొని జాయింట్స్ అయితే చేసేసుకొని కింద రఫ్ చేసుకొని మళ్ళీ పాదం పైకెత్తి పై వరకు వచ్చేసి ఇంకో రెండో స్టిచ్ వేసుకుంటే మనకు డ్రెస్ యొక్క సైడ్ జాయింట్స్ అన్నీ కూడా అయిపోతాయి అన్నమాట. అలాగే ఎడ్జెస్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా మనకు అయిపోయినట్టే అనమాట. ఇక్కడ కనిపిస్తున్న మీకు ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి మనం లేస్ జాయింట్ అయితే వేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్లో వచ్చేసి కింది వైపున మర్చి కుట్టుకోవాలి. అలాగే ఇప్పుడు సైడ్ జాయింట్స్ అన్నీ కూడా టక్స్ ఉన్నాయి కదా, సైడ్ టక్స్ ఉంటాయి కదా, ఓపెన్ టక్స్, ఈ టక్స్ అంతా కూడా స్టిచ్ ఎలా చేసుకోవాలి ఇక్కడ చూసేద్దాం. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో. ముందుగా మనం ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ ఎక్కడ కూడా క్రాస్ లేకుండా స్ట్రైట్గా వచ్చేలాగా చూసుకొని పాదం కిందికి పైకి తీసుకుంటూ రివర్స్ చేసుకుంటూ మనం ఇలా అయితే కనుక స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపున అంటే వన్ సైడ్ ఖర్చులు అయితే కనుక టక్స్ అన్నీ కూడా మనకు స్టిచ్ అయితే చేసేసుకున్నాము. అలాగే రెండో వైపు కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో రెండో వైపు కూడా అలాగే స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ చూడండి ఎలా వేస్తున్నాను, డబల్ ఫోల్డింగ్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ఫోల్డింగ్ వెంబడి చివరిగా స్టిచ్ అయితే వేసుకుంటూ ఎక్కడే కూడా క్లాత్ అనేది సాగకుండా చూసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట.
మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎక్కడ కూడా మడతలు అనేది రానివ్వకూడదు. ఇలా చివరికి వచ్చిన తర్వాత పాదం పైకి ఎత్తేసి మళ్ళీ పాదం కింది దించి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని మళ్ళీ పా పాదం కిందికి పైకి తీసుకున్న తర్వాత మనకు స్ట్రైట్ లైన్ కోసం ఈ విధంగా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ అంతా చేసేసాను చూడండి. ఇప్పుడు సైడ్ స్టిచ్ అంతా అయిపోయింది కదా, అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి కింది వైపున మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ అయితే చేసుకోవాలి కదా, ఆ స్టిచ్ కూడా ఇక్కడ చూసేద్దాం. కింది వైపున మనకు ఎక్కడి నుంచి ఎంత ఎక్స్ట్రా క్లాత్ ఉందో చూసుకొని ఇక్కడ మనకు ఎంత వెడల్పులో మనకు పట్టీ అనేది వస్తుందో చూసుకొని స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇలా సింగిల్ స్టిచ్ అయితే కనుక డ్రెస్ మొత్తం అంతా కూడా రౌండ్గా ఎక్కడే కానీ పీస్ హెచ్చు తగ్గు లేకుండా అన్నీ సమానంగా వచ్చేలాగా రెండు వైపులా నేను చూసుకొని స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్ట్రాంగ్ కోసం వచ్చేసి డబల్ స్టిచ్ కూడా చివరెమ్మడి వేసేసుకోవాలి. మొత్తం రెండు వైపులా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. చూసేసారా, ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా అయిపోయిందనమాట. చాలా అంటే చాలా ఈజీగా డ్రెస్ స్టిచ్చింగ్ అనేది చూసేస్తారు కదా. ఇప్పుడు డ్రెస్ ఓవరాల్గా అయితే కనుక డ్రెస్ మొత్తం లుక్ అయితే కనుక ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది డ్రెస్ వచ్చేసి. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుందండి. చూస్తారా, నెక్, హ్యాండ్స్ అలాగే సైడ్స్ టక్స్ ఇవంతా కూడా డ్రెస్ ఇలా ఉంది కదా. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ వచ్చేసి ఈ హ్యాంగర్స్ అనేది రెడీ చేసేసుకుందాం డ్రెస్కి. ఈ హ్యాంగర్స్ కోసం వచ్చేసి థ్రెడ్ అయితే తీసుకున్నాను. అలాగే డ్రెస్ పీస్లో ఉన్న క్లాత్ వచ్చేసి త్రీ త్రీ పీసెస్ అయితే కనుక సపరేట్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. ఈ త్రీ పీసెస్ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, ఎక్కడ కొలత మాత్రం ఎక్కడ ఏం కొలత లేదండి. ఇట్లా పెట్టి మనం సమోసా షేప్లో చూసుకున్నామంటే నాలుగు మూలలో వచ్చేసి మనకు సమానంగా ఉండేలాగా చూసుకొని ఇదే విధంగా మూడు మూడు క్లాత్లు అయితే తీసేసుకోవాలి. టోటల్గా అయితే కనుక ఆరు పీసులు అయితే తీసేసుకోవాలన్నమాట హ్యాంగర్ కోసం. హ్యాంగర్ అయితే సింపుల్గా అయితే కనుక చాలా బాగుంటుంది, చాలా ఈజీగా స్టిచ్ అయితే చేసేసుకోవచ్చు. చూసారా, ఆరు పీసులు అయితే కనుక హ్యాంగర్కి రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాంగర్ అనేది ఎలా రెడీ చేస్తున్నానో చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇలా సమోసా షేప్లో స్టిచ్ చేసుకొని మళ్ళీ అటు ఇటు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాంగర్ వచ్చేసి రెండు అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటి మధ్యలో వచ్చేసి ఒక హ్యాంగర్ అయితే పెట్టి ఈ థ్రెడ్ పెట్టేసి మొత్తం చుట్టూ కూడా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేస్తే చూడండి, హ్యాంగర్ అనేది ఇలా రెడీ అయిపోయింది అనమాట. రెండు పీసులతో ఒక హ్యాంగర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ హ్యాంగర్కి వచ్చేసి పై వైపున ఇంకొకటి కూడా ఇవ్వాలి కాబట్టి దీనికి కూడా స్టిచ్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఓపెన్ చేస్తామంటే హ్యాంగర్ ఎలా ఉందో చూడండి, చాలా అంటే చాలా బాగా అయితే వచ్చేసింది. ఇదే విధంగా రెండో హ్యాంగర్ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు టోటల్గా వచ్చేసి నాకు టూ హ్యాంగర్స్ అయితే కనుక రెడీ అయితే అయిపోయాయి. ఈ టూ హ్యాంగర్స్ని మనం ఇప్పుడు డ్రెస్కి అయితే జాయిన్ చేసుకుంటే టోటల్గా డ్రెస్ అనేది రెడీ అయితే అయిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో డ్రెస్ స్టిచ్చింగ్ అనేది మీకైతే చూపించేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చూసేశారు కదా, డ్రెస్ అయితే లుక్ అయితే అదిరిపోయిందనమాట. ఇటువంటి లేటెస్ట్ మరొక వీడియోతో అయితే కనుక మనం కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you friends. Thank you all of you.